Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి ముందు పుచ్చకాయ పాదు వచ్చిందండి. అది ఎలా వచ్చింది అంటే, ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చింది, కానీ అప్పుడు వీడియో తీసి పెట్టలేకపోయాను. మేము తింటుంటూ ఉంటే ఆ తిన్నాడప్పుడు పడేసిన గింజలు, ఆ గింజల నుంచి ఇలా ఇంటి ముందు పక్కనే పాదు కింద వచ్చింది చూడండి. ఇంక ఈ కాయలు వచ్చిన దగ్గర నుంచి రెండు కాయలు కాసాయండి. వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు పెరుగుతుందా, ఎప్పుడెప్పుడు కోద్దామా అని చూస్తూ ఉన్నాను. ఇంకా రోజు రానే వచ్చిందండి. ఇంకా మా పక్క వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు కోస్తానా అని చెప్పి చూశారు. ఇంకా కాయ అయితే రెడీ అయిపోయిందని చెప్పి కోసేయమని చెప్పారు వాళ్ళే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన చేత్తో మనం వేయకుండానే మనం ఈ కాయ కోసుకుని తింటున్నామంటే ఎవరికైనా ఆనందమే కదండి. ఇంకా ఇది తీసుకొచ్చి శుభ్రంగా నీట్గా కడిగేశానండి. కాయ అయితే మాత్రం చాలా స్వీట్ ఉందండి. ఇంకా సీజన్ కాకపోవడం వల్ల రెండు కాయలే కాసాయి. ఒక కాయ పుచ్చిపోయినట్టు అయిపోయి పోయిందండి. ఇంకొక కాయ ఉంది. ఇంక ఇది ఇంకా కట్ చేసేసాను. కట్ చేసేసి మా పక్కన పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు పెడుతుందా ఆంటీ కోసి అనేసి చూశారు. ఇంకా కట్ చేసిన తర్వాత చూడండి లోపల ఎంత కలర్గా ఉందో, చాలా స్వీట్ ఉందండి. అందరికీ మొత్తం మా పక్క వాళ్ళకి, మా ఎదురింటి వాళ్ళకి అందరికీ తలకో రెండు ముక్కలు పెట్టాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మన చేత్తో మనం వేయకుండానే మనం ఈ పండు అనేది తినడం వల్ల ఎంత హ్యాపీ వస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది. మన చేత్తో మనం వేయకుండానే మన ఇంటి ముందు కాసిన కాయ కదా, చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.